ఎస్సీ వర్గీకరణ కోసం ఎస్సీ జనాభా వారి వివరాలపై సోషల్ ఆడిట్ నిర్వహించాలని కూటమి ప్రభుత్వం ఆదేశించిన విషయం అందరికీ తెలిసిందే. ఎస్సీ కులగణనపై సర్వే చేయాలని కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా కమిటీని నియమించింది. ఎస్సీ కులగణనపై దుర్గి మండలంలో అనేక అభ్యంతరాలు ఉన్నాయని, వాటిని వెంటనే సర్వే చేయించి సవరించాలని దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు కుక్కుమూడి ప్రసాద్ సోమవారం దుర్గి తహసీల్దార్ కార్యాలయంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో పాల్గొని సీనియర్ అసిస్టెంట్ నిర్మలకు డిమాండ్లతో కూడిన ఆర్జీని అందించారు. అందులో పేర్లు, క్యాస్ట్, రిలీజియన్, పుట్టిన తేదీలపై తప్పుల తడకలా మొదలయ్యాయని పేర్కొన్నారు. వీటి వల్ల ఎస్సీ వర్గీకరణ విషయంలో ఎస్సీ మాదిగలకు, ఉపకులాలకు అన్యాయం జరిగే అవకాశం ఉందని, విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాల్లో రిజర్వేషన్కు నష్టం జరుగుతుందన్నారు. తహసీల్దార్ ఫణీంద్ర కుమార్ వెంటనే స్పందించి మండలంలోని అన్ని గ్రామ సచివాలయంలోనూ వీఆర్ఓలతో ఇంటింటికి తిరిగి సమగ్ర సర్వే చేయించి తప్పులను సవరణ చేయాలని కోరారు.
అందరికీ నమస్కారం అండి. రాష్ట్రంలో ఉన్న ఎస్సీ జనాభా వారి వివరాలపై ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం సోషల్ ఆడిట్ నిర్వహించి గ్రామ వార్డు సచివాలయాల్లో ఎస్సీ కులగణనపై నివేదిక ఇవ్వాలని చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే గ్రామ వార్డు సచివాలయాల్లో ఎస్సీ కులగణన జాబితా బహిర్గతం చేసినప్పుడు ఆ యొక్క జాబితాలో ఎస్సీ మాదిగలకు సంబంధించి చాలా తప్పులు పడినవి. ప్రధానంగా హిందూ మాదిగ అనే దగ్గర క్రిస్టియన్ మాదిగ అని పడ్డది. అలాగే వాళ్ళ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో క్వాలిఫికేషన్ తప్పు పడ్డది. అలాగే పేర్లు కూడా తప్పు తడకల పడ్డాయి. అలాగే వాళ్ళ పుట్టిన తేదీ కూడా తప్పు తడకలుగా పడ్డది. ఈ విషయాన్ని ఈరోజు దుర్గి తహసీల్దార్ వారి దృష్టికి తీసుకువెళ్ళటం జరిగింది. దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఎంఆర్ఓ గారిని కోరుకునేది ఏంటంటే, ఈ మండలంలోనే అన్ని గ్రామ సచివాలయాలలో తప్పు తడకలుగా ఉన్నటువంటి ఎస్సీ కులగణన ఏదైతే ఉందో అది సవరణపై విఆర్ఓలు జోక్యం చేసుకొని గ్రామాలలో ఇంటింటికి తిరిగి ఆ యొక్క సవరణ ఏదైతే తప్పుడు పడ్డదో, రిలీజన్ అంటే హిందూ మతం ఏ మతం అని చెప్పేసి అని అదొకటి, అలాగే వాళ్ళ క్వాలిఫికేషన్ ఒకటి, పేర్లు ఒకటి, ఈ విధంగా తప్పులు పడ్డాయి. వాటిని పూర్తి స్థాయిలో ఇంటింటికి డోర్ టు డోర్ తిరిగి విఆర్ఓలు ఎంక్వైరీ చేసి పూర్తి నివేదిక రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము స్పందన రోజు మరి ఎంఆర్ఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని అధికారులు త్వరితగతిన సమస్యను పరిష్కరించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ ముగిస్తూ ఉన్నాను. జై భీమ్.